హలో అందరికీ, welcome to Mr and Mrs Sarika. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీకోసం చికెన్ పలావ్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. మామూలుగా మన పిల్లలు అయితే అడుగుతారు కదా, బిర్యానీ చేసి పెట్టమ్మా అని చెప్పేసి. నేనైతే వాళ్ళకి బిర్యానీ చేసి పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపించాను. ఎందుకంటే ఎక్కువ మసాలాస్, టైం ఎక్కువ పడుతుంది కదా, మళ్ళీ వాళ్ళకి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ రావద్దు అనే ఉద్దేశంతో ఈ చికెన్ పులావ్ రెసిపీని అయితే వాళ్ళకి చేసి పెడతాను. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేకుండా, మసాలా ఐటమ్స్ ఏం వేయకుండా మంచి టేస్ట్తోని చేసి పెడతానండి వాళ్ళకి. ఒకసారి నా వేలో మీరు ట్రై చేసి చూడండి, మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చికెన్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను నేను. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ని అయితే నానబెట్టాను, బాస్మతి రైస్ని. తర్వాత ముందుగానే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను నేను వీడియో కోసం అని. నేనైతే చికెన్ని మ్యారినేట్ చేసేసి ఆ తర్వాత కట్ చేస్తాను, ఆ లోపల చికెన్ మ్యారినేట్ అవుతుందనేసి. ముందుగా చికెన్లో సరిపడా కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత చిటికెడు పసుపు, తర్వాత ధనియా పౌడర్ ఇవైతే వేసేసుకుంటానండి. గరం మసాలా అస్సలే వేయను నేనైతే, ఇబ్బంది అవుతుంది పిల్లలకి అనేసి. తర్వాత ఒక కప్ ఆఫ్ కర్డ్ యాడ్ చేస్తాను. ఇందులోనే పుదీనా, కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని కలిపి చికెన్ అయితే మ్యారినేట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటానండి. ఒక 10 to 15 minutes అయిన తర్వాత ఒక బాండీ తీసేసుకొని అందులో ఆయిల్ వేసేసి ఒక 2 టీ స్పూన్స్ నెయ్యి వేసేసి అందులో బిర్యానీ స్పైసెస్, పచ్చిమిర్చి, తర్వాత ఒక 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఆ క్లిప్ మిస్ అయిందండి, నాకు కొంచెం హడావిడి ఎక్కువ, ఎందుకంటే కొత్త కొత్త కదా, వీడియో తీసాను అనుకున్నాను, ఆ క్లిప్ మిస్ అయింది. ఓన్లీ నేనైతే 2 లవంగాలు, 2 యాలకులు, ఒక స్టార్ పువ్వు, ఒక 2 బిర్యానీ ఆకులు వేసాను అంతే. చెక్క ఇలాంటివి ఏం వేయలేదు. అలాంటివి వేస్తే నాలిక పిల్లలకి తింటున్నప్పుడు మండుతుంది అనేసి అయితే నేను వేయను. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఒక్క టమాటో యాడ్ చేసి ఆ టమాటో ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలండి. వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి చికెన్ని. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని. నా చిన్న పాప చికెన్ అస్సలు తినదండి, చికెన్ అనే కాదు అసలు నాన్ వెజ్ ఏం తినదు. తనకి ఎట్లా నేను అలవాటు చేయాలని చాలా ట్రై చేస్తున్నాను, అందుకోసమని ఇట్లా ట్రై చేసిన. మామూలుగా సపరేట్ సపరేట్గా బిర్యానీ, బగారా రైస్, చికెన్ కర్రీ అట్లా వండితే ఆమె తినట్లేదు. సరే చికెన్ పలావ్ లాగా రైస్తో ఇట్లా వండుతానన్న అట్లీస్ట్ రైస్తో పాటు చికెన్ బాయిల్ అవుతుంది, అండ్ వాటర్తో పాటు అవుతుంది కదా, ఆ చికెన్ ప్రోటీన్ అన్న రైస్ తినడం వల్ల తనకి ఎంతో కొంత వెళ్తుంది అనే ఉద్దేశంతో ఇట్లా ట్రై చేసిన. మీ పిల్లలు కూడా ఎవరన్నా చికెన్ తినని వాళ్ళు ఉంటే ఇట్లా ట్రై చేయండి, ఎంతో కొంత ప్రోటీన్ అయితే వాళ్ళకి మనం అందించిన వాళ్ళం అవుతాము. చూసారా, అట్లా మూత పెట్టేసి వాటర్ పోసుకునే విధంగా ఉండే మూత పెడతాను నేను. పెట్టేసి చికెన్ని 40-50% అయితే బాయిల్ అవ్వనిస్తాను. ఎందుకంటే కింద వాటర్ పెట్టడం వల్ల కింద అడగంటకుండా ఉంటుంది, మీద వాటర్ అనేది కిందికి వెళ్ళి చికెన్ మంచిగా ఉడుకుతుంది. 40-50% వరకు ఉడికేంత వరకు ఆ ప్లేట్ని పెట్టుకుంటూ తీసుకుంటూ ఒక 5 to 7 minutes అట్లా ఫ్రై చేస్తాను. ఎగ్జాక్ట్గా నేను చికెన్లో నుంచి వాటర్ వచ్చేసి ఎగిరిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఈ స్టేజ్ వరకు ఉంచేస్తాను. ఉంచిన తర్వాత అప్పుడు రైస్ని యాడ్ చేస్తానండి. చాలా వరకు చికెన్ వేసిన వెంబడే రైస్ వేసేసి వాటర్ వేస్తారేమోనని అయితే నేను అనుకుంటున్నాను, అందుకే క్లియర్గా చెప్తున్నాను. అట్లా వేస్తే కొంచెం టేస్ట్ ఉండదు. ఇలా చికెన్ని బాయిల్ అయినంత తర్వాత వేస్తే బాగుంటుంది టేస్ట్. ఇట్లా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మనము రైస్ని అయితే యాడ్ చేసుకుందామండి. రైస్ని యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఎక్కువ కలపొద్దండి, ఎందుకంటే ఆల్రెడీ నానిపోయి ఉన్నాయి కదా రైస్, విరిగిపోతాయి. ఒక్కసారి అట్లా మొత్తం కలిపేసి నేను 2 గ్లాసెస్ తీసుకున్నానండి. ఎగ్జాక్ట్గా రైస్ని నేను కొలిచి పెట్టుకున్నాను. 2 గ్లాసెస్ రైస్కి 3.5 గ్లాసెస్ వాటర్ పోసాను. హాఫ్ వాటర్ నేను స్కిప్ చేశాను, ఎందుకంటే రైస్ ఆల్రెడీ నానిపోయి ఉన్నాయి కాబట్టి 4 గ్లాసెస్ పోస్తే మొత్తం మెత్తబడిపోతుంది రైస్, పొడి పొడిగా రాదు. అందుకని చెప్పి ఓన్లీ 3.5 గ్లాసెస్ వాటర్ పోసేసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేశానండి. ఒక్కసారి బాయిల్ అయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసేయాలి. వాటర్ మొత్తం దగ్గర పడ్డ తర్వాత అప్పుడు స్టవ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటానండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూస్తే కొంచెం మాయిశ్చర్గా ఉన్నట్టుంది. మళ్ళీ ఒక 2 మినిట్స్ అట్లా ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 మినిట్స్ తర్వాత మనం చూసేస్తే మాయిశ్చర్ ఏమి ఉండకుండా రైస్ అంతా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఇంకా ప్లేట్లో పెడుతున్నాను నేను. మీరు రైతాతో సర్వ్ చేసుకున్నా బాగుంటుంది, ఊరికే అలా తిన్నా బాగుంటుంది. నా పిల్లలైతే ఉట్టినే తినేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.